హాయ్ ఫ్రెండ్స్, మాకంటే లవర్ లేరు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి.
లవర్ లేని దానికి ఎలా సంక్రాంతి భోగి పండగ కోసము ఇక్కడ గొర్రెల కాడ వచ్చి మంటలు వేసుకున్నాం ఫ్రెండ్స్.
మా మాకంటే పండగ లేదు, పాపం లేదు గొర్రెల వాళ్ళకి రోజు.
లే
హాయ్ ఫ్రెండ్స్, మాకంటే పండగ లేదు, మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనందం లేని జీవితంలో ఏ పండగ వస్తే మాకు ఏంటి ఫ్రెండ్స్. గొర్రెల వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ గొర్రెల కట్ట రావాల్సిందే మేము. మీరన్నా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు హాయిగా భోగి పండగ చేసుకోండి. పొద్దు పొడిస్తే సంక్రాంతి కనుమ సంతోషంగా చేసుకోండి ఫ్రెండ్స్. మేమంటే గొర్రెల కాడ భోగి మంట వేసినాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హ్యాపీ భోగి అందరికీ, ఆల్ my friends.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే మా గొర్రెల వాళ్ళు అయితే చూడండి అందరూ ఊర్లో వేసుకుంటే భోగి మంటలు గొర్రెలకి అడవిలో తప్పదు కదా ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, గొర్రెల వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది గొర్రెల పరిస్థితి అయితే. ఈడ అడవిలోనే భోగి మంటలు వేసుకుంటున్నారు.
పండగ లేదు, పాపం లేదు, ఒక ఉరుసు లేదు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, మా బతుకులు ఇలా ఉన్నాయి కెన్నిగా చెప్పుకోవడానికి బాధగా ఉంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా గొర్రెల వాళ్ళైతే ఈరోజు
సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, కనుమ అందరికీ శుభాకాంక్షలు friends. Happy
happy Sankranti.
Bye friends.